అమెరికా అధ్యక్షుడిగా Donald trump ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కూడా ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాల పట్ల అందరూ కూడా వణికిపోతున్నారన్నమాట. అంటే ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారో, ఎప్పుడు ఎవరి మీద పడతారో అనే భయం అయితే కలవరపెడుతుంది. ఇక ముఖ్యంగా మన భారతీయులు అయితే ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ముఖ్యంగా ఎవరైతే స్టూడెంట్ వీసా అంటే ఎఫ్ వన్ వీసా మీద ఎవరైతే స్టూడెంట్స్ మన వాళ్ళు అక్కడ ఎంటెక్ చేయడానికి, ఎక్కువ అత్యున్నతమైనటువంటి డిగ్రీలు చేయడానికి ఎవరైతే వెళ్ళారో నలభై నుంచి యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని అక్కడ యూనివర్సిటీలో చదువుకోవడానికి మన భారతీయ విద్యార్థులైతే అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇక అటువంటి వారిలో కొత్త భయం అనేది పుట్టుకొచ్చింది. ట్రంప్ చేస్తున్నటువంటి పనికి వారైతే భయపడుతూ ఉన్నారు. ఇక మనం గనక ఇలాంటి పనులు చేస్తూ దొరికితే నేరుగా మన ఇండియాకు మనల్ని పంపించేయడం జరుగుతుంది. మనం ఇక్కడ యూనివర్సిటీలకు కట్టినటువంటి డబ్బులన్నీ కూడా వృధా అయిపోతాయి, మన చదువు మధ్యలో ఆగిపోతుందని భయపడుతూ ఉన్నారన్నమాట. ఇంతకీ మన స్టూడెంట్స్ ఎందుకు ఉద్యోగాలు వదిలేస్తున్నారు, చేస్తున్నటువంటి పనిని ఎందుకు ఆపేస్తున్నారు అనే విషయాలైతే ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. Donald trump ఆయన గత పాలన కూడా మనం చూడడం జరిగింది. వివాదాస్పద వ్యాఖ్యలు, వివాదాస్పద నిర్ణయాలతో ఎప్పుడు కూడా ట్రంప్ గారు ముందుంటారు. ఇక అదే తరహాలో ఇప్పుడు ఎవరైతే మన భారతీయ విద్యార్థులు చేస్తున్నటువంటి పార్ట్ టైం జాబ్స్ మీద కూడా పడడం జరిగింది. అంటే ట్రంప్ గారు విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు. ఈ పార్ట్ టైం జాబ్స్ అసలు మనకు పార్ట్ టైం జాబ్ చేసుకుంటే ఏమైంది అని మీరు అనుకోవచ్చు. ఇక అమెరికాలో చదువుతున్నటువంటి మన భారతీయ విద్యార్థుల తల్లిదండ్రులు అలాగే మన విద్యార్థులు కూడా భయపడుతూ ఉన్నారు. ఎందుకు భయపడుతున్నారు, పార్ట్ టైం జాబ్ చేస్తే ఏంటి ప్రాబ్లం అనేది మీరు అనుకోవచ్చు. ఇక ముఖ్యంగా మన వాళ్ళు స్టూడెంట్ వీసా మీద అంటే ఎఫ్ వన్ వీసా మీద అమెరికాకు వెళ్ళి అక్కడ ఉన్నతమైనటువంటి చదువులు, ఉన్నతమైనటువంటి డిగ్రీలు చేసేందుకు అక్కడికి వెళ్ళారు. ఒక్కొక్క యూనివర్సిటీకి ముందుగానే నలభై లక్షల నుంచి యాభై లక్షల రూపాయలు ఫీజుల రూపంలో చెల్లించి అక్కడ ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పార్ట్ టైం చేస్తే, ఏదో ఒక పార్ట్ టైం జాబ్ చేసుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. అక్కడ ఖర్చులకు ఉంటాయి, మనకు ఉండడానికి తినడానికి వీటికి ఖర్చులకు ఉంటాయని మన విద్యార్థులంతా కూడా ఎక్కడో బయట రెస్టారెంట్లోనో, కాఫీ షాపుల్లోనో, పెట్రోల్ బంకుల్లోనో, గ్యాస్ స్టేషన్లలోనో, రిటైల్ స్టోర్లలోనో ఇలా ఎక్కడ పడితే అక్కడ పని చేస్తున్నారు. కానీ అక్కడ ఉన్నటువంటి అమెరికాలో ఉన్నటువంటి నిబంధన ఏంటంటే మనకు కేవలం మన వాళ్ళు ఏదైతే యూనివర్సిటీలో చదువుతున్నారో ఆ యూనివర్సిటీలో క్యాంపస్లోనే మనకు ఈ పార్ట్ టైం జాబ్ చేయాల్సి ఉంటుంది. అంటే యూనివర్సిటీలో ఏం జాబ్స్ ఉంటాయని మీరు అనుకోవచ్చు. అంటే లెక్చరర్స్ ఎవరైనా ఉంటారు, వాళ్ళకి సహాయకుడిగా కానీ, లేకపోతే అక్కడ మరేదైనా స్టోర్లో కానీ, లైబ్రరీలో కానీ ఇలాంటి వాటిల్లో పని చేయొచ్చు అనమాట. యూనివర్సిటీ క్యాంపస్లోనే అలాంటి చోట పని చేయొచ్చు. ఇక్కడ మనకు గంటకు నాలుగు డాలర్లు, ఐదు డాలర్లు ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే తక్కువ డబ్బులు వస్తాయి కాబట్టి మన వాళ్ళు ఏంటంటే బయట రెస్టారెంట్లో కానీ రిటైల్ స్టోర్లో కానీ ఇక్కడ వీటి ఇక్కడ పనిచేసేందుకు ఆసక్తి చూపి అక్కడ పనిచేస్తున్నారనమాట. కానీ ఇది ఎవరైతే మన భారతీయ విద్యార్థులు తీసుకున్నటువంటి student visa F one visa ఏదైతే ఉందో ఇందులోని నిబంధనలకు విరుద్ధం అన్నమాట. అంటే కేవలం యూనివర్సిటీ క్యాంపస్లోనే పనిచేయాలి, బయట పని చేయడానికి వీరికి అనుమతి లేదు. కాబట్టి ఇది ఇప్పుడు ట్రంప్ గారు విస్తృతంగా తనిఖీలు చేయిస్తున్నారు. అంటే బయట ఎక్కడెక్కడ రెస్టారెంట్లో పనిచేస్తున్నటువంటి వారి వివరాలను సేకరించడం, ఇక గ్యాస్ స్టేషన్లో పనిచేస్తున్నటువంటి వివరాలు సేకరించడం, అక్కడ ఎవరు పనిచేస్తున్నారు, ఎలా వచ్చారు అమెరికాకు, ఏ విధంగా వచ్చారు, ఇక్కడ ఎలా జాబ్ చేస్తున్నారు, ఎవరు పర్మిషన్ ఇచ్చారు, ఎవరిని అడిగి ఇక్కడ ఈ జాబ్ చేస్తున్నారనే వివరాలన్నీ కూడా ఆరా తీస్తున్నారు. దానికోసమని ముందుగానే మన భారతీయ విద్యార్థులు ఉద్యోగాలు మానేస్తున్నారు. ఈ పార్ట్ టైం జాబ్స్ అన్ని కూడా ఆపేస్తున్నారు. ఎందుకు రిస్క్, ఇక దొరికామంటే కనుక మన లైఫ్ స్పాయిల్ అయిపోతుంది అనే ఉద్దేశంతో ఇక్కడ భారతీయ విద్యార్థులంతా కూడా భయపడి ఈ పార్ట్ టైం జాబ్స్ అయితే మానేస్తూ ఉన్నారనమాట. మానేయడమే బెటరు. ఒకవేళ ఒకసారి వీసా క్యాన్సిల్ చేసి మన స్వదేశానికి కనుక పంపించేస్తే యూనివర్సిటీలకు కట్టినటువంటి డబ్బులు నష్టపోతారు, అలాగే కెరీర్ కూడా నాశనం అయిపోతుంది. మళ్ళీ కూడా అమెరికాకు వెళ్ళాలంటే సవా లక్ష క్వశ్చన్లు మనల్ని అడుగుతారు ఇమిగ్రేషన్లో. ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి వీసా ఇచ్చేటప్పుడు కొన్ని లక్షల క్వశ్చన్లు ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా ఎందుకని భారతీయ విద్యార్థులు ముందుగానే జాగ్రత్తగా మనకు ఈ యొక్క పార్ట్ టైం జాబ్స్ని అయితే వదిలేస్తున్నారు. అంతేకాకుండా అక్కడే సెటిల్ అయ్యి ఇప్పటికే ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారు కూడా ట్రంప్ తీసుకునేటువంటి నిర్ణయాల పట్ల భయపడుతూ ఉన్నారు. మరి దీనిపైన మరిన్ని వివరాలను మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. తప్పకుండా ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాంటి వాడికి సపోర్ట్ చేయండి అన్న, ఎంతో కష్టపడి మీకోసం కంటెంట్ తయారు చేస్తున్నాను, సపోర్ట్ చేయండి.